నమస్తే, నేను Vijaya Reddy. ఎస్, allu arjun కేసు చాలా సెన్సేషనల్గా మారింది. మళ్ళీ బెయిల్ రద్దయి జైలు పోతాడా అనేది ఒక ఉత్కంఠగా చాలామంది ఎదురు చూస్తున్నారు. పోవాలని కొందరు, పోవద్దని కొందరు. సో ఎవరు కోరుకుంటున్నారు అనేది లీగల్ అంశాలు ఏం చెప్తున్నాయి. అలాగే కేటీఆర్ విషయంలో ఈ కార్ రేస్ విషయంలో కూడా కేటీఆర్ జైలుకి అన్న మాటలు వినిపిస్తున్నాయి. అయితే మనము రాజకీయ అంశాలు ఒక ఒక విధంగా పక్కన పెడితే అసలు లీగల్ అంశాలు మాట్లాడుకుందాం. ఏముంది అసలు లీగల్గా, ఎవరు ఎన్ని రోజులు జైలుకు పోతారు, జైలుకు పోయినా కూడా కేసులు నిలబడతాయి అనే విషయాలపైన మనతో ఉన్నారు సీనియర్ advocate rachana reddy గారు. అడిగి బోలని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఏ మీరు చూస్తున్నారు అంటే గమ్మత్తుగా ఉంది. ఇప్పుడు లీగల్ అంశాలన్నీ పొలిటికల్ చుట్టూ కూడా తిరుగుతున్నాయి, పొలిటికల్ అంశాలు లీగల్ చుట్టూ తిరుగుతున్నాయి కదా.
లీగల్ చుట్టూ తిరుగుతున్నాయి. అవును.
ఎస్, allu arjun కేసు ఉంది, బెయిల్ రద్దు చేస్తాము అనేసి పోలీసులు బెయిల్ రద్దు కోసం కోరుతున్నారు. ఇందులో కొంత రాజకీయ రంగు బాగా పులుముకున్నట్టుగా కనిపిస్తుంది. సో అక్కడ చూస్తేనేమో మేము పర్మిషన్కి అప్లై చేసినాము, కానీ వాళ్ళు మాత్రము ఏమి రెస్పాండ్ అవ్వలేదు, అందుకే నేను వచ్చాను అని అతను చెప్తున్నాడు. బట్ సీసీ అంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టడం వల్ల సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేశారు. అంటే కొంచెము అంతా కూడా అంటే ఇక్కడ పోలీసులు అత్యుత్సాహమా, allu arjun అత్యుత్సాహమా, ఏదైతే ఒక కుటుంబం నష్టపోయింది.
అవును.
ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, రెండో ఆస్పెక్ట్ అస అసెంబ్లీలో మాట్లాడిన విధానంలో దీన్ని బాగా రాజకీయం చేసి మాట్లాడిండ్రు అనే మాట వినిపిస్తుంది. మిగతా వాళ్ళు కూడా చాలామంది వేరే వేరే అంశాల్లో కూడా ప్రభుత్వ వైఫల్యాల వల్ల మరణిస్తే ఆ విషయాలు ఎందుకు ప్రస్తావించలేదు, ఆ కుటుంబాలు ఎందుకు పరామర్శించలేదు, వాళ్ళకి ఎందుకు ఎక్స్గ్రేషియా ప్రకటించలేదు అనేసి. సో ముందుగా లీగల్ అంశాలు మాట్లాడాలంటే allu arjun విషయంలో ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం అండి. లీగల్ అంశాలు మాట్లాడాలంటే అండి, నేను ఈ ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడే, అంటే చాలా బాధ కలిగింది, కానీ ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడే అండ్ ఎఫ్ఐఆర్ గిట్లా కంప్లైంట్ రిజిస్టర్ అవుతుంది, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది అన్నప్పుడే నేను క్లియర్గా చెప్పాను. ఇప్పుడు జాయింట్ అండ్ ఇండివిజువల్ లయబిలిటీ అని ఉంటుంది క్రిమినల్ నెగ్లిజెన్స్లో, అండ్ వాళ్ళు పెట్టింది కూడా culpable homicide not amounting to murder. So దీంట్లో అల్లు అర్జున్ని టార్గెట్ చేసుడా లేకపోతే ఇంకో ఎవరో, అంటే అల్లు అర్జున్ ప్లేస్లో ఇంకో ఎవరో ఉన్నా వాళ్ళని టార్గెట్ చేసుడా అన్నట్టు ఉండదు. మీరు ఇంకో చట్టాలు ఇంకో చట్టాలు చూస్తే అండ్ క్రిమినల్ లాస్ చూస్తే, criminal laws they follow a very specific and simple pattern అండి. ఇక్కడ ఏంటి, ఇక్కడ ఈ సిచ్యువేషన్ సరే నువ్వు నేను చంపాలనుకోలేదు, నాకు తెలియనే తెలియదు, నాకు రాత్రి తెలిసిందా పొద్దుగాల తెలిసిందా మధ్యరాత్రి తెలిసిందా అది పక్కకు పెట్టండి. కానీ మీరు అక్కడ వెళ్ళి ఆ సిచ్యువేషన్ క్రియేట్ అయ్యేలాగా, అంటే ఆ సిచ్యువేషన్ అక్కడ క్రియేట్ కా అయ్యే అవకాశం ఉందని మీకు తెలుసు.
ఆ అది తెలిసి ఒక ర్యాషనల్ పర్సన్ ఏం చేస్తాడు? కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలా. ఆ ప్రికాషన్స్ ఏంటి? పర్మిషన్, బందోబస్తు, బ్యారికేడింగ్, ఇదంతా ప్రొఫెషనల్స్ చేస్తారు. ప్రొఫెషనల్స్ ఎవరే ఇక్కడ? Law enforcement. ఆ ప్రికాషన్స్ తీసుకోకుండా నేను ఈ సిచ్యువేషన్, ఎందుకంటే సినిమాని బాగా అడ్వర్టైజ్ చేసిండ్రు, బాగా అన్ని all media channels and all, అంటే రేడియో అయినా, ఎఫ్ఎం అయినా, టెలివిజన్ అయినా, అండ్ ఆ ఈవెంట్ని కూడా, ఆ ప్రీమియర్ షో మూడు వేలు నాలుగు వేల టికెట్లు ఇట్లా వస్తుండు చూస్తుండు. ఇప్పుడు నువ్వు రెగ్యులర్ సినీ గోవర్ లాగా ఏదో వచ్చి చూసి వెళ్ళిపోతుండంటే అది that's fine, but you created it into an event. And permission గురించి మాట్లాడితే మేడం, హైదరాబాద్ పోలీస్ యాక్ట్ కింద ఇదొక ఈవెంట్ కిందనే మీరు నిర్ధారించాలి. ఎందుకంటే మనం పాలిటిషియన్స్, పొలిటికల్ పార్టీస్ పాపం చిన్న చిన్న ధర్నాలు, చిన్న చిన్న రాస్తారోకోలు, ఇక్కడ పోయి జెండాలు ఊపేయటానికి, అక్కడ పోయి జెండాలు ఊపేయటానికే పర్మిషన్స్ కోసము డీటెయిల్గా అప్లై చేస్తారు. పలానా రోజు పలానా మంది, ఇంతమంది, ఈ టైం నుంచి ఈ టైం వరకు అని. అది జస్ట్ అక్కడ పోయి ఇట్లా వేసేసి రారు, దాన్ని ఫాలో అప్ చేస్తారు. ఒకవేళ ఆ రోజు కల్లా రాకపోతే మీకు తెలుసు, మనం పర్మిషన్స్ కోసం ఈ ధర్నా, ఆ ఆ పబ్లిక్ మీటింగ్ కోసం ఎన్ని ఇవి పెడతామో, ఎన్ని హైకోర్టులో కే కేసెస్ వేస్తామో, because you have to follow up and permission రా పర్మిషన్ వచ్చిందా, రిజెక్ట్ అయిందా, రిజెక్ట్ అయినా రాకపోయినా next step is the honourable court.
చేస్తారు, అవును.
నువ్వు ఆ స్టెప్ తీసుకోవాలి, కానీ నువ్వు పర్మిషన్ వచ్చిందో లేదో జస్ట్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చేసుడేంది అంటే ఎవరు మీరు? బందోబస్తు అంటే police, law and order police job మీకు బందోబస్తు ఇవ్వడం కాదు. అది ఎప్పుడు వస్తుంది? హైదరాబాద్ పోలీస్ యాక్ట్ కింద only after they give you permission. వాళ్ళు బందోబస్తుకి ఎంతమందిని అలౌ చేస్తారు, ఎంతమందిని కేటాయిస్తారు, ఎంతమందిని అక్కడికి అలౌ చేస్తారు, బ్యారికేడింగ్ ప్లాన్ ఎట్లా చేస్తారు, ఎంట్రన్స్ ఎగ్జిట్ ప్లాన్ కూడా ఎట్లా చేస్తారు, అందరిని ఎట్లా కాపాడాలనో వాళ్ళు చూసుకుంటారు, because they are professionals at that. So ఇక్కడ అల్లు అర్జున్కి తెలిసి చేసినా తెలియక చేసినా, అక్కడ అల్లు అర్జున్ అనే కాదు, అందరూ organisers, theatre owners, promoters, producers, ఎవరెవరు ఆ చైన్ ఆఫ్ కమాండ్లో ఉన్నారో వాళ్ళందరినీ ఆ ఎఫ్ఐఆర్లో చేర్చిండ్రు. ఇక్కడ అల్లు అర్జున్ హీరో కాబట్టి అతను అంటే అతని గురించే ఇక్కడ పొలిటికల్ స్టోరీ నడుస్తుంది. కానీ hundred and five is culpable homicide not amounting to murder. దానికి ఇంటెన్షన్ అవసరం లేదు, దానికి నోటీస్ అస్సలకే అవసరం లేదు. And culpable homicide not amounting to murder, దాని పనిష్మెంట్ five to ten years కాబట్టి it is a non bailable offence. Non bailable ఒఫెన్స్కి నోటీసులు ఇవ్వరు మేడం. ఓన్లీ బెయిలబుల్ ఒఫెన్సెస్కే నోటీసులు ఇచ్చి ఆ, మీ సంజాయిషి అంటే మీ ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు. దాని తర్వాత అరెస్ట్ చేయాలా లేదా అనేది ఆలోచిస్తారు.
మన కోర్టులో బెయిల్ ఇచ్చారు కదా, ఈ బెయిల్ ఏ బేస్లో ఇచ్చి ఉంటారు?
అవును. బెయిల్ అదే బెయిల్ ఇక్కడ ఇతనికి ఇంటెన్షన్ లేదు. ఆ ఇంటెన్షన్ లేదనేది కల్పబుల్ హోమిసైడ్ అవుతుందా కాదా ట్రయల్లో ప్రూవ్ కావాలి. దాంతోపాటు బెయిల్ ఇవ్వడంతో ఇతను ఇతను ఫ్లైట్ రిస్క్ కాదు, ఇ- ఇ- ఇతను ఇన్వెస్టిగేషన్తో కోఆపరేట్ చేయడు లేకపోతే పారిపోతాడు అనే ఫ్లైట్ రిస్క్ కాదు. అందుకోసం ఇంటరిమ్ బెయిల్ కింద కన్ కన్సిడర్ చేయండి అని ఆ బేసిస్ మీద ఇచ్చిండ్రు. జడ్జి గారు క్లియర్గా let the investigation continue అనే అన్నది. So so hundred it hundred and five and hundred and eighteen అదేందు అదేంటంటే grievous hurt which might lead to death. ఇక్కడ చనిపోయింది తను. సో ఆ గ్రీవియస్ హర్ట్ కూడా నాన్ బెయిలబుల్ ఒఫెన్సే. Hundred and one one eight non bailable offence and అది కూడా it's that is seven years to life imprisonment. So రెండు five to ten years non bailable offence, hundred and five culpable homicide not amounting to murder and hundred and eighteen grievous hurt that has led to death కాబట్టి it's seven to ten years. So రెండుటికి నువ్వు నోటీసులు ఇవ్వరు, రెండు non bailable offences. Non bailable ఒఫెన్సెస్లోనే immediate arrest అంటే వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు అరెస్ట్ చేసుకోవచ్చు. ఇమీడియట్గా నా పది రోజులకా నెల రోజులకా అనేది వాళ్ళ ఇష్టం. అండ్ అరెస్ట్ చేసిన తర్వాత బెయిల్కి అప్లై చేసే అర్హత అండ్ రైట్ is allu arjun అయినా ఇంకో ఏ అక్యూజ్డ్ అయినా.
యా ఓకే. మరి ఇందులో బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇచ్చిన గవర్నమెంట్ పాత్ర ఎంతవరకు ఉంటుంది?
ఖచ్చితంగా ఉంటుంది మేడం. బెనిఫిట్ షోలకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినప్పుడు గవర్నమెంట్ అంటే నాకు వి- ఇక్కడ ఎంతవరకు గవర్నమెంట్ అక్కడ క్రైటీరియా లే డౌన్ చేయాలా. బెనిఫిట్ షోకి జస్ట్ బ్లాంక్గా రెండు లైన్ల జియోనో లేకపోతే మెమోనో ఇష్యూ చేసి బెనిఫిట్ షోస్ని మేము అలౌ చేస్తున్నాము, ఇంత ఇన్ ఇంతింత రేట్ల టికెట్లను మేము అలౌ చేస్తున్నాము అని అనకుండా క్లియర్ క్రైటీ క్రైటీరియా ఇప్పటి వరకు వాళ్ళు ఇవ్వకపోతే క్లియర్ క్రైటీరియా ఇవ్వాలి. కానీ నిన్న అసెంబ్లీలోనైతే ఇక బెనిఫిట్ షోస్ ఉండ ఉండబోవు, నేను చీఫ్ మినిస్టర్ ఉండగా నేను ఆ, నేను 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 పెంచను అని చెప్పేసి క్లియర్గా అన్నారు.
ఉండదు, టికెట్ రేట్స్ బెనిఫిట్ షోలు ఉండవు.
సో బెనిఫిట్ షోస్ అయినా క్రైటీరియా ఉండాలి. ఆ క్రైటీరియాలో కూడా ఒకవేళ బెనిఫిట్ షో మీరు ప్రమోట్ చేస్తే, మీరు అడ్వర్టైజ్ చేసి ప్రమోట్ చేస్తే, ఆ అడ్వర్టైజ్ చేసి ప్రమోట్ చేసినందుకు మళ్ళీ మీరు పర్మిషన్ తీసుకోవాలి. బెనిఫిట్ షో ఇచ్చినంత మాత్రాన అది blanket permission to have a benefit show any day any point of time కాదు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎప్పుడైనా వస్తుంది. It is like నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా మేడం.
Article nineteen of the constitution కింద ధర్నా చేసుడు, రాస్తా రోకో చేసుడు, లేకపోతే పబ్లిక్ మీటింగ్ చేసుడు, లేకపోతే మన ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ని మనము వాడుడు, that's a right under the constitution. మీదైనా నాదైనా ఇంకో ఏ పాలిటిషియన్ అయినా. కానీ అది ఎలా వాడాలో, ఎప్పుడు వాడాలో, ఎప్పుడు ఏ టైంలో వాడాలో దాని కిందనే మనం పర్మిషన్స్ తీసుకుంటాం, ఏ రాస్తా రోకోకైనా, పబ్లిక్ మీటింగ్కైనా, ధర్నాకైనా. ఇది కూడా అంతే. అక్కడ బెనిఫిట్ షోని ప్రమోట్ చేసినంత మాత్రాన గవర్నమెంట్ బెనిఫిట్ షోస్ ఎలా చేయాలో అక్కడ క్రైటీరియా ఇవ్వకపోతే ఖచ్చితంగా గవర్నమెంట్ తప్పు. ఎందుకంటే క్రైటీరియా ఉండాలి. ఒక థియేటర్లో స్ట్రెంగ్త్ ఇంత ఉంటుంది, దాంట్లో అదేంది A level, B level, C level, ఆ టికెట్ వాల్యూస్ మన అదేంది సినిమాటోగ్రఫీ యాక్ట్ కింద అండ్ ప్లస్ ఆ మినిస్ట్రీ చూసుకుంటుంది. దానికన్నా ఎక్కువ ఇది చేయాలంటే దాని ట్యాక్సేషన్ ఎట్లుంటుంది, దాని ట్యాక్సేషన్లో గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ట్యాక్సేషన్ ఎట్లుంటుంది, వాళ్ళు ప్రాఫిట్ మార్జిన్స్ ఎట్లుంటాయి, బెనిఫిట్ షోస్ అన్నప్పుడు ఎటువంటి టికెట్లు అమ్మాలి, అన్ని టికెట్లు అమ్మొచ్చా, వీటిలో వేరియేషన్స్ ఏంటి, ఎంతమందిని రానివ్వచ్చు, ఎన్ని టికెట్లు అమ్మొచ్చు, ఇవన్నీ ఉండాలి.
ఇన్ని క్లాసెస్ ఉండాలి.
లేకపోతే ఇటువంటి దారుణాలు జరిగే అవకాశం మళ్ళీ మళ్ళీ ఉంటుంది మేడం. అంటే భారతదేశ we are not just like that the largest population in the world. స్టాంపీడ్లు ఇంకో ఏ దేశంలో ఎందుకు కావు, మన దేశంలోనే ఎందుకైతే మళ్ళీ మళ్ళీ అవుతాయి?
అవును.
Because of ఆ పాపులేషన్. మనం అంటే పోలీసు వాళ్ళు కంట్రోల్ చేయలేని పాపులేషన్ ఉండే ఆ రోజు.
అయితే నాకు ఒక డౌట్ వస్తుంది ఇక్కడ. మనకి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పుష్కరాలు వచ్చినాయి.
అవును
ఈ పుష్కరాల్లో ఘాట్లో ఉన్నప్పుడు ఒక ఘాట్ను క్లోజ్ చేసిర్రు ముఖ్యమంత్రి వస్తున్నాడని. ఇంకో ఘాట్లో ఏమైందంటే తొక్కి ఈయన వచ్చిండు, ఈయన జూనిక తొక్కిసలాట్లో ఇరవై ఇరవై మూడు మంది చనిపోయిండ్రు కదా.
అవును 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 అవును
అంటే అప్పుడు ఆయన మీద కేసు కాలేదు, ఆయన అరెస్ట్ చేయలేదు. ఇక్కడనేమో ఇక్కడ ఒక డిఫరెంట్ వే, అక్కడ ఒక డిఫరెంట్ వేనా, రెండు ఒక టైప్ ఆఫ్ సినారియో కాదా మరి? ఆ తొక్కిసలాట్లో మరి ఇరవై మూడు మంది పోయారు కదా
ఒకట అయితే ఇక్కడ జస్ట్ స్లైట్ వేరియేషన్. ఎప్పుడైనా పుష్కరాలకు, ఇక్కడ మన పుష్కరాలకైనా లేకపోతే కుంభమేళ, అక్కడ కూడా ఎంత ట్రై చేసినా ప్రతి ఏడాది one or two, last time కూడా ఒక క్యాజువాలిటీనో వన్ టూ క్యాజువాలిటీస్ ఉండే.
కుంభమేళ. అవునవును, పోతుంది ఎగ్జాక్ట్లీ.
కానీ అక్కడ అన్ని అన్ని ప్రికాషన్స్ తీసుకున్న తర్వాత కూడా ఈ ఇష్యూ జరిగింది. సరే, చీఫ్ మినిస్టర్ వచ్చిండని చెప్పేసి అది ప్రికాషన్స్ తీసుకొని మీరు అక్కడ ఇంకో ఘాట్ దగ్గర అంతే మందిని అలౌ చేసి ఇంకో వాళ్ళను తర్వాత అని అనేది ఉండే, అది అనలేదు. బట్ ప్రికాషన్స్ తీసుకున్న తర్వాత కూడా ఇలాంటి సంఘటనలు జరిగితే that is బాన్ ఒకలాగా చూడాలి. And plus it was the chief minister. మీరు ఇక్కడ చూస్తే, ఇక్కడ నేను అల్లు నేను ప్రమోటర్స్ తప్పు, అల్లు అర్జున్ తప్పు అని అనడం లేదు. వాళ్ళకి తెలియదు, వాళ్ళు పట్టించుకోలేదు, తెలియదు కానీ ఎక్కువ పట్టించుకోలేదు. That is criminal negligence. Permission రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు అంటే ఇచ్చినట్టు మనకు తెలిసింది, నిన్న రిజెక్ట్ అయినట్టు మేము నిన్న వాళ్ళు చెప్పిండ్రు. రిప్రజెంటేషన్ ఇచ్చేసిండ్రు. రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు పర్మిషన్ వచ్చిందా లేదా తెలుసుకునే అవ అవసరము అల్లు అర్జున్ది, అల్లు అర్జున్ కోటరీది, ప్రమోటర్స్ది, ఆర్గనైజర్స్ది, అందరిది, జాయింట్ అండ్ ఇండివిజువల్. ఇక్కడ థియేటర్ ఓనర్సే రెస్పాన్సిబుల్, ఆర్గనైజర్సే రెస్పాన్సిబుల్, ఇతను కాదు అని అనడానికి లేదు. ఈ దీంట్లో ఈ ఈ నాటకంలో పాత్రధారులు అందరూ, everybody at least they have to.
అందరు okay,
సరే, ఆర్గనైజర్స్కి ఫోన్ చేసి లేకపోతే థియేటర్ ఓనర్స్ ఫోన్ చేసి, are all the permissions in on on the table, are they in order? ఎందుకంటే అది బౌన్సర్ల పని కాదు, అది only law enforcement, law and order police పని. అది ఇది చేసుకోలేదు. పర్మిషన్ లేకపోగా, రాకపోగా, వీళ్ళకు వచ్చిందో రాదో తెలియకపోగా రోడ్ షో కండక్ట్ చేసిండ్రు. That is absolutely not allowed.
wrong,
It it is completely illegal. ఇప్పుడు మీరు నా నేను కూడా మనకి ఈ మధ్య అన్ని కార్లకు Open ఇవి ఉన్నాయి, మనం కూడా ఇష్టం వచ్చినప్పుడు లేచి ఊపొచ్చు కదా.
open top.
You you can't do that on a regular basis. You can't do that on the road. You can't just this thing. So అదే restrictions as a ordinary citizen అందరి మీద వర్తిస్తాయి. సో ఇక్కడ అన్ఫార్చునేట్లీ వాళ్ళు తెలియక చేసినా, తెలిసి చేసిన, తెలిసి చేసిండ్రు అని ఇప్పటివరకు ఎవరు అనడం లేదు. But because they did not follow up, it was criminal negligence. ఆ నెగ్లిజెన్స్ వల్లనే it becomes culpable homicide not amounting to murder.
So ఇప్పుడు పోలీసులు మళ్ళీ బెయిల్ రద్దు కోసం కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు కదా, బెయిల్ రద్దు అయ్యే అవకాశం ఉంటుందా? బెయిల్ రద్దు అయితే మళ్ళీ అరెస్ట్ చేస్తే ఎంతకాలం ఉండే అవకాశం ఉంటుంది జైల్లో?
ఈ బెయిల్ రద్దు అయితే, సి బెయిల్ ప్రతి బెయిల్ మేడం కండిషనల్ బెయిల్ ఉంటుంది.
అవును,
బెయిల్ ఏది ఇట్లా ఓపెన్గా మీరు డబ్బులు కట్టేసేయండి వెళ్ళిపోండి అన్నట్టు ఉండదు.
Conditional bail.
So conditional firstly ఆ బెయిల్లో ఏం కండిషన్స్ ఉండే, ఒకవేళ మీడియాతో మాట్లాడొద్దు అంటే ఇష్యూ గురించి కోర్టులో సబ్జుడిస్ ఉంది కాబట్టి ఇష్యూ గురించి మాట్లాడొద్దు అనే ఒక కండిషన్ ఉందా? దాని తర్వాత ఒకవేళ ఇష్యూ గురించి మాట్లాడడమో లేకపోతే బయటకు వచ్చి ఇంకా ఎవరితోనో మాట్లాడడమో లేకపోతే ఇష్యూ గురించి ఆరా తీయడంలో పోలీస్ వాళ్ళకు, అంటే వాళ్ళు ప్రాసిక్యూషన్ కాబట్టి పోలీస్ వాళ్ళకు ఇతను ఇతను విట్నెసెస్ని బెదిరించడానికి ట్రై చేస్తుండు, లేకపోతే అక్కడున్న ఎవిడెన్స్ని తూ చేయడానికి ట్రై చేస్తుండు అని వాళ్ళు జడ్జ్ని ఒకవేళ కన్విన్స్ చేయగలిగితే బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో కండిషనల్ కండిషన్స్ని ఉల్లంఘిస్తేనే బెయిల్ క్యాన్సిల్ అవుతుంది. అండ్ అరెస్ట్ అంటే ఇప్పుడు ప్రతి క్రైమ్లో ఇన్వెస్టిగేషన్కి పోలీస్ వాళ్ళకు జ్యుడిషియల్ కస్టడీలోనైనా లేకపోతే పోలీస్ కస్టడీలోనైనా ఇన్వెస్టిగేషన్ రైట్ ఉంటుంది పోలీస్ వాళ్ళకు. సో ఒకవేళ ఒకవేళ క్యాన్సిల్, నాకు క్యాన్సిల్ అవుతుంది అని అనుకుంటలేను, బట్ ఒకవేళ క్యాన్సిల్ అయితే then వాళ్ళకు అరెస్ట్ చేసే డిస్క్రెషన్ ఉంటుంది. అంటే క్యాన్సిల్ అయింది కాబట్టి ఇమీడియట్గా లాక్కపోవాలని ఏం లేదు, మళ్ళీ అరెస్ట్ చేసే అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉంటుంది.
తీసుకోండి
ఆ ఇన్వెస్టిగేషన్ కొన్ని రోజులనే అయిపోవచ్చు, లేకపోతే కొంచెం ఎక్కువ టైం తీసుకోవచ్చు.
ఎక్కువ రోజులు వచ్చు
కానీ ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ పూర్తయితేనైతే ఆ కేసులో ఆ F I R related hundred and five B N S and hundred and eighteen బిఎన్ఎస్కి సంబంధించిన ఎఫ్ఐఆర్లో ఛార్జ్ షీట్ రిజిస్టర్ అవుతుంది, అప్పుడు ట్రయల్ స్టార్ట్ అవుతుంది.
చేస్తుంది. అయితే ఇది లీగల్ అంశాలు. కానీ గవర్నమెంట్ మాత్రం ఈ యొక్క కేసు పైన పర్టికులర్గా ఇంత ఇంట్రెస్ట్ పెట్టి అసెంబ్లీలో ఒక డే అంతా కూడా చర్చ పెట్టిరు. మరి ప్రభుత్వం చేసిన ప్రభుత్వ వైహ వైఫల్యాల మీద వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద గగ్గోలు పెట్టిరు.
అవును
ఇలా వీళ్ళు వచ్చిన తర్వాత ఇలా గిరిజన ఆశ్రమ పాఠశాల చదువుకున్న అమ్మాయి పాపం నిమ్స్లో ఇరవై మూడు రోజులు ఫైట్ చేసి ఇంచుమించు చావు బతుకుల్లో ఉండి చనిపోయింది.
అవును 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 అవును
ఆ తల్లి పాపం ఆ ఆవేదన ఆ తల్లిది కాదా? ఇట్లా చాలా ఇష్యూస్ ఉన్నాయి. లగచర్లలో మహిళల పైన చేసిన ఇష్యూలు కావచ్చు, మరణించిన వాళ్ళ ఇష్యూస్ కావచ్చు, ప్రభుత్వ వైఫల్యం వల్ల. ఇక్కడనేమో పోయి ఈ కుటుంబానికి పోయి పొలోమని ప్రజాప్రతినిధులతో సహా చిన్న చిన్న పోస్టులు ఉన్న వాళ్ళు కూడా పోయి పరామర్శిస్తారు.
అవును
ఈ ఒక్క దాని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ మరి మిగతా వాటి మీద ఎందుకు లేదన్న చర్చ కూడా వస్తుంది. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
ఖచ్చితంగా బయస్ అండి, అంటే పొలిటికల్ బయస్. ఇది ఈ ఈ దుర్ఘటన జరిగింది, దాని గురించి దాని it is very sad.
So sad. Yes,
దాని గురించి ఒక లీగల్ ప్రాసెస్ నడుస్తుంది. ఆ లీగల్ ప్రాసెస్ ఎంతమంది అంటే ఒక ఒక మనిషిని చూసి మీరు లీగల్ ప్రాసెస్ని క్వశ్చన్ చేయొద్దు అని నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మనిషి ముఖ్యం కాదు, అంటే అల్లు అర్జున్ ఉండొచ్చు, ఇంకా ఎవరైనా ఉండొచ్చు, సిచ్యువేషన్ is important.
situation is the
అక్కడ ఎవరున్నా, ఎంత పెద్ద మనిషి ఉన్నా, ఎంత చిన్న చిన్న వాళ్ళు ఉన్నా కానీ ఆ ఆ సిచ్యువేషను క్రిమినల్ నెగ్లిజెన్స్ వల్ల జరిగిన అంశం కాబట్టి దానికి legal process has to be respected. అది అలా ఉంచితే దాన్ని మొత్తము పొలిటిసైజ్ అయితే ఖచ్చితంగా నిన్న అయింది. దానికి మొత్తము రోజు మొత్తం అంటే మన మన అసెంబ్లీ టైంని ఆ ఆ ఒక్క ఇష్యూ మీదనే స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను వేస్ట్ చేస్తున్నాను అన్నాను కానీ స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం చాలా బిల్స్ పాస్ చేయాలి, అంటే మీ మా ట్యాక్స్ పేయర్స్ మనీ అక్కడ అసెంబ్లీలో మీరు స్పీచ్లు ఇచ్చుట్లా లేకపోతే ఒకళ్ళనొకళ్ళని పెట్టుకున్నట్లనే కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ బిల్స్ ఎప్పుడు పాస్ చేస్తారు అంటే గవర్నమెంట్ ఎప్పుడు నడుస్తుంది. That is important. So Revanth Reddy గారు ఇంత దాని గురించి మాట్లాడవలసిన అవసరం లేకుండే. అండ్ దానికన్నా ఇంపార్టెంట్, అసలు కేసులో అక్యూజ్డ్ ఉన్న అల్లు అర్జున్ అసలు దాని గురించి ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరమే లేకుండే.
అవసరం.
అది that is అది your advice చేసిండ్రో కానీ that is a huge huge misstep. ఎందుకంటే సబ్జుడిస్ ఉన్నది, కేసు నడుస్తుంది, మీరు దాని గురించి మీ ఒపీనియన్ చెప్పడము, లేకపోతే ప్రజల ఒపీనియన్, లేకపోతే చూసే వాళ్ళ ఒపీనియన్ ఒకలాగా లేకపోతే ఇంకోలాగా మా ఇది చేయడము, that cannot be done. You're an accused in a case. ఎక్కువలో ఎక్కువలో మీరు చెప్పాల్సింది ఏంటంటే కోర్టులో ఉందండి, కోర్టు చూసుకుంటుంది, that's the end of the story. నేను నేను అంతే, నేను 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 నిర్దోషిని అని అనుకుంటున్నాను అని అనేస్తే చాలు.
ఒక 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 వీడియో రిలీజ్ చేసినా సరిపోయేది.
కానీ దాని గురించి నేను ఇది చేసిన, ఎందుకంటే నిన్న మళ్ళీ నిన్న పోలీసు వాళ్ళు ఆ సినిమా మొత్తం చూపెట్టేసరికి అది ఇవన్నీ అబద్ధాలే, కావాలని ప్రెస్ మీట్ పెట్టిండు అనే కాడికి వచ్చేసింది.
మొత్తం వీళ్ళు C C T V footage
So definitely politicised. మీరు ఇప్పుడు లగిచర్ల అంశమే చూసుకోండి, ఎందుకంటే నాకు లగచర్ల అసలు ఆ ఇష్యూ ఎందుకు అయిందో నాకు ఇప్పటి ఇప్పటి వరకు నాకు అర్థం కాలేదు. ఎందుకంటే భూసేకరణల పబ్లిక్ హియరింగ్ అనేది అన్ని ఇష్యూస్లలో, అంటే మీరు మీరు కాళేశ్వరం అయినా, పాలమూరు అయినా, లేకపోతే దిండి అయినా, లేకపోతే ఇంకో ఏ భూసేకరణలు అయినా పబ్లిక్ హియరింగ్ అనేది జరుగుతుంది. దాంట్లో రైతులు అండ్ వాళ్ళ భూములు కాబట్టి వాళ్ళ అంటే ఆ ఎమోషనల్ కొంచెం ఇది ఉంటుంది, ప్రతి దాంట్లో కొంచెం ఎమోషనల్ ఆస్పెక్ట్ ఉంటుంది పబ్లిక్ హియరింగ్లో.
అవును
కానీ దాంట్లో డైరెక్ట్లీ ఎవరో రెస్పాన్సిబుల్ లేకపోతే ఎక్కడనో ఉన్న వాళ్ళు రెస్పాన్సిబుల్ అనేది అయితే I think that's far far fetched. అంటే like I really don't get it. ఇంకోటి ఏంటంటే నేను ఇన్నది ఏంటంటే కొడంగల్లో కూడా ఎవరో
చనిపోయినాడు
చనిపోతూ సూసైడ్ చేసుకొని చనిపోతూ వీళ్ళ పేర్లు ఇంక్లూడ్ చేసిండ్రు అని చెప్పేసి.
చేస్తూ వీళ్ళ వీళ్ళ పేరు ఇంక్లూడింగ్ సర్పంచ్.
సో నేను ఈ ఇష్యూ ఆ ఇష్యూని ఎత్తి చూపడం కాదు, కానీ అన్ని ఇష్యూస్ని సమానకరంగానే ట్రీట్ చేయాలి అని అంటున్నాను. ఇక్కడ ఖచ్చితంగా రేవతికి న్యాయం జరగాల్సిందే, ఆ అబ్బాయికి న్యాయం జరగాల్సిందే. చిన్న అంటే యంగ్ యంగ్ ఫ్యామిలీ, అందరిలాంటి ఫ్యామిలీ. సో ఆ ఫ్యామిలీ ఇప్పుడు విచ్ఛిన్నం అయిపోయింది, కంప్లీట్లీ డిస్ట్రాయిడ్.
అవును
వాళ్ళు వాళ్ళు మళ్ళీ దాని నుంచి ఎప్పుడు పేలుకుంటారో అది మనకు తెలియదు. But certainly that's a grave loss for that family. And వాళ్ళకు ఎటువంటి హెల్ప్ అయినా, ఎక్స్గ్రేషియా హెల్ప్, లేకపోతే పిల్లలను చదివించడం, ఈ అబ్బాయి complete treatment until he's completely well, దాని తర్వాత అతని చదువు, it's everyone's responsible. It's en it's certainly the government's response responsibility and definitely even Allu Arjun and gang should contribute చాలా.
చేయాలి. యాహ్!
అంటే like literally they should adopt that family అని అనుకుంటున్నాను.
exactly. ముందు అసలు ఆ అబ్బాయి ఫస్ట్ కోలుకొని రావాలనేది ఫస్ట్ ప్రయారిటీ.
ఫస్ట్
ఎందుకంటే ఆ న్యూస్ వింటుంటే భయంగా ఉంది. ఒక తల్లి ఒక ప్రాణం ఆల్రెడీ పో కోల్పోయినాము.
ఇన్ని రోజులు
ఆ పిల్లోడు కూడా ఇప్పుడు బ్రెయిన్ డెడ్ అని అది వింటుంటే మస్తు బాధేస్తుంది కళ్ళ ముందు.
ఎందుకంటే ఇన్ని రోజులు కోమాలో ఉంటే కొంచెం భయం అవుతుంది మేడం.
అవును.
ఎందుకంటే సరే చాలా డీప్ ఇంజరీస్ కోమాలో ఉన్నాయి, కానీ ఒక టూ త్రీ డేస్ అంటే అట్లీస్ట్ ఒక వారంలోగానే కొంచెం ఏదో కొంచెం వినికిడి లేకపోతే ఏదైనా కదులుతుంది అని అంటే ఒక ఒక ఆశ వస్తుంది.
హ్మ్. అవును. ఎగ్జాక్ట్‌లీ.
చూడాలి ఇక.
చూడాలి.